ఈ రోజు నుండి ఆరంభమయ్యే ఇంగ్లాండ్ ఇండియా మొదటి టెస్ట్ కోసం అభిమానులతో పాటు రెండు దేశాల మాజీ ఆటగాళ్ళు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ఈ మ్యాచ్ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025-27 సిరీస్లో భాగంగా మొదటి మ్యాచ్. అదేవిధంగా భారత మాజీ ఆటగాళ్ళైనటువంటి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లేకపోవడంతో ఇంగ్లాండ్ మాజీ ఆటగాళ్ళైనటువంటి నిక్ నైట్ భారత్ స్క్వాడ్పై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. అవి ఏంటంటే, మాజీ ఆటగాళ్ళంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, పుజారా, రహానే లాంటి అనుభవం లేకపోయినప్పటికీ భారత యువ టీంకు ఒత్తిడిలో ఎలా పెర్ఫామ్ చేయాలో తెలుసు. అదేవిధంగా భారత టెస్ట్ కెప్టెన్ అయినటువంటి శుభ్మన్ గిల్కు కెప్టెన్సీ ఒత్తిడి అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లాండ్లో శుభ్మన్ గిల్కు అత్యంత ఫేవరమైన ట్రాక్ రికార్డు ఉంది. భారత్లో క్రికెట్కి అత్యంత ఇష్టపడే దేశంలో కెప్టెన్సీ చేయడంతో పాటు ఇంగ్లాండ్ ఫేవరమైన రికార్డును కొనసాగిస్తే గిల్ ఈ సిరీస్లో అత్యంత విఫలమవుతాడని వర్ణించాడు. అదేవిధంగా ఈ సిరీస్లో ఇంగ్లాండ్ యొక్క మొదటి టార్గెట్ కూడా అతనే. ఎందుకంటే ఇంగ్లాండ్లో ఇప్పటివరకు 6 టెస్టులు ఆడినప్పటికీ గిల్ యొక్క ప్రదర్శన కేవలం 18 పరుగుల సగటుతో మాత్రం ఉంది. ఈ నేపథ్యంలో ఇంగ్లాండ్ మొదటి టార్గెట్ అతన్ని టార్గెట్ చేసి ఇండియాపై విజయం సాధించాలని ఆలోచిస్తున్నట్లు మాజీ ఆటగాడు నిక్ నైట్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయండి.